రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజపల్లిలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కన్నుల పండుగగా స్వామివారి కళ్యాణం జరిపించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఆయనను సన్మానించారు. ప్రజలందరిపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి చారి, ఆంజనేయులు చారి, శ్రీనివాస్ చారి, సతీష్ చారి పాల్గొన్నారు.
ఈరోజు శాత్రపల్లి గ్రామంలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి కళ్యాణ మహోత్సవం, 6వ కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. ఇందులో వచ్చిన వారందరికీ, గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మాకు ఎంతగానో తోడ్పడినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొని ఇటు కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ.
శాత్రాజపల్లిలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి 6వ వార్షికోత్సవ కళ్యాణం జరపబడినది. ఇందుకుగాను వచ్చినటువంటి భక్తులు, గ్రామ ప్రజలు, నాయకులు, ఇతర కుల సంఘాలు అందరూ చాలా సహకరించారు.
6వ వార్షికోత్సవ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి వారి కుల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహాభక్తులైన ఈ గ్రామస్తులతో పాటు వారి బంధువర్గాలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కళ్యాణ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో విశ్వబ్రాహ్మణుల కుల దైవమైన బ్రహ్మేంద్ర స్వామి వీర బ్రహ్మేంద్ర స్వామితో మా కుల బాంధవులైన మా కులంతో పాటు ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు, పరిసర చుట్టూ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ కుల వృత్తులే కానీ, వాళ్ళ వ్యాపార వాణిజ్య వర్గాలే కానీ, వ్యవసాయ రంగాలే కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషంగా ఉండి ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు అందరి కుటుంబంపై ఉండి ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని వీరు ప్రతి సంవత్సరము వాళ్ళ వార్షికోత్సవ సందర్భంగా కళ్యాణ మహోత్సవం చేసుకున్నందుకు నా తరపున అందరి తరపున ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇట్లా.